16వ తేదీ జూలై నెల 2024వ సంవత్సరము. ఈ ఉదయకాల ధ్యానము కొరకై పరిశుద్ధ గ్రంథములో నుండి పేతురు వ్రాసినటువంటి మొదటి పత్రిక 5వ అధ్యాయము 5వ వచనాన్ని చదువుకుందాము. చిన్నలారా, మీరు పెద్దలకు లోబడియుండుడి, మీరందరూ ఎదుటివాని ఎడల దీన మనస్సు అను వస్త్రమును ధరించుకొని మిమ్మను అలంకరించుకొనుడి. దేవుడు అహంకారులను ఎదిరించి దీనులకు కృప అనుగ్రహించును. దేవుడి పరిశుద్ధ వాక్యమును మన కొరకే దీవించునుగాక. ప్రభునందు ప్రియమైన వార్లారా, యేసుక్రీస్తు వారి ఉన్నతమైన నామములో మీ అందరికీ కూడా శుభములు తెలియచేస్తూ ఉన్నాను. ప్రభు మిమ్ములను మీ కుటుంబములను ఆశీర్వదించునుగాక. ఆమెన్. వినయ మనస్సు అవసరము అనే విషయాన్ని ఈ ఉదయకాలము మనము ధ్యానించబోతున్నాము. ప్రియులరా, వినయము అనే గుణము పరిశుద్ధ గ్రంథములో ఎంతో విలువైనదిగా పరిగణించబడింది. ఈ గుణము సాత్వికము మరియు దేవుని చిత్తానికి లోబడాలి అనేటువంటి సుముఖతతో ముడిపడి ఉంటుంది అని గుర్తించగలము. వినయము అనే గుణము ఎంతో శక్తివంతమైనది అని మనము వాక్యము ద్వారా నేర్చుకుంటాము. వినయమునకు అంతిమ ఉదాహరణగా ప్రభు అయిన యేసుక్రీస్తు వారిని మనము కనుగొంటాము. మనలో వినయాన్ని పుట్టించి మనలను అణకువగా మార్చున్నది కేవలం దేవుడు మాత్రమే. ప్రభు అయిన యేసుక్రీస్తు వారిని గురించి మనం ఆలోచించినప్పుడు ఈ అనుభవంలోనికి మనం కూడా రావడానికి వీలు కలుగుతూ ఉంటుంది. యేసుక్రీస్తు ప్రభు మరణం వరకు కూడా తనను తాను తగ్గించుకునే ఉన్నారు. యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క తగ్గింపు జీవితాన్ని గురించి పరిశుద్ధ గ్రంథంలో అపోస్తుడైనటువంటి పౌలు గారు ఫిలిప్పీ సంఘానికి వ్రాస్తూ 2వ అధ్యాయము 8వ వచనంలో తెలియచేశారు. ఆయన ఆకారమందు మనుష్యుడుగా కనబడి మరణము పొందునంతగా, అనగా సిలువ మరణము పొందునంతగా విధేయత చూపినవాడై తన్ను తాను తగ్గించుకొనెను. వింటున్న ప్రియ దైవజనమ, యేసుక్రీస్తు ప్రభువారి యొక్క తగ్గింపు మరణం వరకు కూడా ఆయన విడిచిపెట్టకుండా కనపరచబడుతూనే ఉంది అనే విషయాన్ని మనము గుర్తిస్తూ ఉంటాము.
యేసయ్య ఈ లోకములో జరిగించినటువంటి ఆ పరిచర్యను గమనించినప్పుడు ఎంతగా ప్రభువు తగ్గించుకొని ఈ లోక మానవాళి కొరకు పనిచేసి ఉన్నారో మనము ఎరిగిన వారమే. అది అపోస్తుల కార్యముల గ్రంథము 10వ అధ్యాయము 38వ వచనంలో, దేవుడు నజరేయుడైన యేసును పరిశుద్ధాత్మతోనూ శక్తితోనూ అభిషేకించెను అనునదియే. దేవుడు ఆయనకు తోడయుండెను గనుక ఆయన మేలు చేయుచు అపవాది చేత పీడింపబడిన వారందరినీ స్వస్థపరచుచు సంచరించుచు ఉండెను. ప్రియ దేవుని బిడ్డలారా, యేసుక్రీస్తు ప్రభు ఎంతో మంచి శ్రమ సేవకునిగా తనను తాను ఈ లోకములో కనపరుచుకొని ఉన్నారు. ఒక సందర్భములో యేసయ్య శిష్యుల పాదములను కూడా కడుగుట మనం చూస్తూ ఉన్నాము. ఎంత తగ్గింపు, ఎంత వినయము, ఎంతగా యేసుక్రీస్తు ప్రభువారు సాత్వికము అనేటువంటి గుణాన్ని ధరించుకొని ఉన్నారో మనం గమనించగలము. చాలా పర్యాయములు ప్రభువు తన శిష్యులను హెచ్చరిస్తూ వచ్చారు. వారు ఉన్నతమైన స్థానాన్ని కోరుకుంటున్నప్పుడు, ఎవరు గొప్పవారు అని ఆలోచనలు వారు పెట్టుకుంటున్నప్పుడు ప్రభు నేర్పించారు, పరిచారము చేయువాడే లేక దాసుడే గొప్పవాడు అని చెప్పి. మార్కు సువార్త 10వ అధ్యాయము 45వ వచనంలో ప్రభు మాట్లాడినటువంటి మాట, మనుష్య కుమారుడు పరిచారము చేయించుకున్నటకు రాలేదు కానీ పరిచారము చేయుటకే వచ్చెను అని తెలియచేశారు. కనుక వినయము అనేటువంటి ఆ మనస్సు ఖచ్చితంగా ప్రభు అయిన యేసుక్రీస్తు వారిలో చాలా స్పష్టంగా మనం చూడగలుగుతూ ఉంటాము. ప్రియులారా, మనము పెంపొందించుకొనవలసినటువంటి దైవీకమైన గుణగణాలలో వినయము అనేది చాలా ప్రాముఖ్యమైన లక్షణము. ఎప్పుడైతే వినయము అనే అనుభవాన్ని మనం కలిగి ఉంటామో మన జీవితము దేవునికి మహిమకరంగా ఉంటుందండి. మనము అందరి పట్ల వినయ విధేయతలు కలిగి ఉండాలి అని వాక్యం మనకు హెచ్చరిస్తూ ఉంది. తీతుకు వ్రాసిన పత్రిక 3వ అధ్యాయము 2వ వచనము, ప్రతి సత్కార్యము చేయుటకు సిద్ధపడి ఉండవలెననియు మనుష్యులందరి ఎడల సంపూర్ణమైన సాత్వికమును కనబరుచుచు ఎవరిని దూషింపక జగడమాడని వారును శాంతులునై ఉండవలెననియు వారికి జ్ఞాపకము చేయము. ప్రియులరా, వాక్యాన్ని గమనిస్తున్నామా? దేవుని బిడలముగా మన జీవితంలో సాత్వికము అనే అనుభవము లేక వినయము అనబడేటువంటి ఆ లక్షణము మనము కొందరి పట్ల మాత్రమే కాదు, అందరి పట్ల కనబరచవలసిన వారమై ఉంటున్నాము.
లోకంలో మనం చూసినట్లయితే కొంతమంది వారి పైనున్న అధికారుల దగ్గర చాలా వినయాన్ని కలిగి ఉంటూ ఉంటారు. చేతులు కట్టుకుంటారు, తమను తాము తగ్గించుకుంటారు, వారు చెప్పినదల్లా చేస్తూ ఉంటారు. కానీ బైబిల్ ఆ రీతిగా బోధించడం లేదు. మనము అందరి ఎడలా కూడా వినయము కలిగి ఉండాలి. అంటే ప్రియులారా, తగ్గింపు జీవితాన్నే కలిగి ఉండాలి. ఆ తగ్గింపు స్వభావాన్ని మనము ఒక వస్త్రముగా ధరించుకొనవలసిన వారమై ఉంటున్నాము. ఎప్పుడైతే వినయ విధేయతలు కలిగి ఉంటామో మనము దూషించే వారముగా ఉండము, జగడమాడే వారముగా ఉండము, శాంత స్వభావాన్ని మనము కలిగి ఉంటాము. అందుకనే యేసయ్య చెప్పారు, తనను తాను హెచ్చించుకునివాడు తగ్గింపబడును, తనను తాను తగ్గించుకునివాడు హెచ్చింపబడును అని చెప్పి. అయితే ఇక్కడ పేతురు భక్తుడు తన పత్రికలో వినయం యొక్క స్వభావాన్ని గురించి, వినయము ద్వారా మన జీవితంలో లభించే ఆశీర్వాదాలను గురించి వ్రాస్తూ వచ్చారు. అవును ప్రియులారా, మనం ఎప్పుడైతే వినయ మనస్సు కలిగి ఉంటామో, దీన మనస్సు కలిగి ఉంటామో, మన జీవితం చాలా దీవెనకరంగా ఉంటుంది. ముఖ్యంగా ఈ పేతురు వ్రాసిన మొదటి పత్రిక 5వ అధ్యాయము 5వ వచనంలో చూచినప్పుడు, దేవుడు అహంకారులను ఎదిరించి దీనులకు కృప అనుగ్రహించును అని చదువుతూ ఉన్నాము. అంటే ప్రియులారా, ఎప్పుడైతే వినయ మనస్సు మనం కలిగి ఉంటామో దేవుడు మనకు వ్యతిరేకంగా పోరాడే పరిస్థితులు కాదు, కానీ మన కొరకు పోరాడుట అనే అనుభవంలో మనము కలిగి ఉంటాము. చాలా పర్యాయములో దేవుడు మనకు వ్యతిరేకంగా పోరాడేది ఎప్పుడు అంటే గర్వపు మనస్సు మనం కలిగి ఉన్నప్పుడు, అహంకారపు మనస్సు మనం కలిగి ఉన్నప్పుడు. కొన్నిసార్లు ప్రియులారా చాలా గర్వంగా మాట్లాడుతూ ఉంటాము. ఇక మనకు మించినటువంటి వారు లేరు అన్నట్లుగా, మనమే అన్నీ అన్నట్లుగా కొన్నిసార్లు ప్రవర్తించి మాట్లాడుతూ ఉంటాము. వినయము అనేది కనిపించదు మన జీవితాల్లో. అలాంటి వారితో దేవుడు పోరాడేవానిగా ఉన్నారు. వారికి వ్యతిరేకంగా దేవుడు నిలుస్తారు అనే సంగతిని జ్ఞాపకం చేసుకుంటున్నాము. కానీ అదే వినయమును గనక మనం ధరించుకుంటే, అదే వినయముతో గనక మనలను మనము అలంకరించుకుంటే దేవుడు కృప చూపిస్తారంట. అంటే మన పక్షంగా దేవుడు పోరాడేవారిగా ఉంటారట.
ఆనాడు ప్రియులారా, మోషేకు వ్యతిరేకంగా అహరోను మిర్యాము పోరాడేవారుగా మారిపోయారు. మోషే మాత్రమే ఏర్పాటు చేయబడ్డాడా? మోషే మాత్రమే పిలువబడి ఉన్నాడా? మోషే ద్వారా మాత్రమే దేవుడు పనిచేస్తారా? మా ద్వారా కూడా దేవుడు పనిచేస్తారు అని వారు వ్యతిరేకించారు. మోషే ఏమీ మాట్లాడలేదు. ఎందుకంటే బైబిల్లో వ్రాయబడింది, మిక్కిలి సాత్వికుడు మోషే భూమి మీద ఉన్న వారిలో. అలాంటి సాత్వికము, వినయము అనే గుణగణాలను మోషేలో మనం చూస్తూ ఉంటాము. కనుక మోషే వారు వ్యతిరేకించినప్పటికీ కూడా, వారు తూలనాడినప్పటికీ కూడా, తక్కువ చేసి మాట్లాడుతున్నప్పటికీ కూడా, వారు జగడమాడుతున్నప్పటికీ కూడా మోషే మౌనంగా ఉండిపోయాడు. కానీ జరిగిన సంఘటన మనకు తెలుసు కదండి. మోషే మౌనంగా ఉన్నాడు, కానీ దేవుడు అహరోను మిర్యాములకు వ్యతిరేకంగా పోరాడినట్లుగా కనిపిస్తుంది. ముగ్గురిని కూడా దేవుని సముఖములోనికి ప్రభు పిలిచారు. పిలిచి మిర్యామును గద్దించారు, అహరోనును గద్దించారు. నిజంగా మోషే పక్షంగా దేవుడు నిలబడ్డానికి గల కారణం ప్రియులారా, మోషే భక్తుడు కలిగి ఉన్నటువంటి వినయమే కదా. ఈ ఉదయకాలము ఆలోచన చేద్దాము. మనము వినయము అనే మనస్సు కలిగి ఉంటే పోట్లాడేవారముగా, పోరాడేవారముగా, ఏమంటే వ్యతిరేకంగా ఆలోచించే వారముగా కాదు, కానీ మౌనంగా దేవుని చేతులకు అప్పగించుకుంటాము. అన్ని విషయాల్లో కూడా సాత్వికత్వాన్ని కలిగి ఉంటాము. అలాంటి వారి పక్షముగా దేవుడు పోరాడుతారు అనే విషయాన్ని ఈ ఉదయకాలం మనము నేర్చుకుంటున్న ఒక మంచి సత్యము ప్రియులారా. కనుక జీవితంలో ఎదురవుతున్నటువంటి పరిస్థితులలో మనము పోరాడే వారముగా కాకుండా దేవుడు మన పక్షముగా పోరాడుటకు మనము అవకాశం ఇవ్వాలి అనంటే వినయము అనే దైవిక గుణాన్ని మన జీవితంలో మనము పెంపొందించుకోవాలి. మరొక విషయాన్ని గమనించినట్లయితే ఇదే పేతురు రాసిన మొదటి పత్రిక 5వ అధ్యాయము 6వ వచనంలో, దేవుడు తగిన సమయమందు మిమ్మను హెచ్చించున్నట్లు ఆయన బలిష్టమైన చేతి క్రింద దీన మనస్కులై ఉండుడి అని చదువుతూ ఉన్నాము. ప్రియులారా, ఇక్కడ మరొక సంగతి ఏమిటంటే, వినయ మనస్సు కలిగినటువంటి వారిని దేవుడు పునరుద్ధరిస్తారు, దేవుడు బలపరుస్తూ ఉంటారు, దేవుడు వారి జీవితంలో ఒక గొప్ప కార్యాన్ని చేస్తూ ఉంటారు. మనం ఎవరము కూడా పరిపూర్ణులము కాదండి. కొన్నిసార్లు మనకు అనిపిస్తుంది నేనే కరెక్టు అని, కానీ మనలో కూడా చాలా లోపాలు ఉంటాయి. ఎందుకంటే మనం మానవ మాత్రులము.
మనలో చాలా తప్పిదాలు ఉంటాయి, ఎన్నో ఎన్నో లోపాలు మన జీవితంలో ఉంటాయి. అయితే మనం తెలుసుకోవలసిన సంగతి ఏమిటంటే, మన తప్పిదాలను మనం తెలుసుకొని ఆ తప్పులన్నిటినీ కూడా మనం అంగీకరించి వాటిని మనం ఒప్పుకొని హృదయపూర్వకంగా క్షమాపణ మనం కోరుకోవాలి. దేవుడు మనలను క్షమించి హెచ్చిస్తారు. అవునండి, తప్పిదాలను కప్పుకుంటే నేను పరిపూర్ణుడను పరిపూర్ణురాలను అని భావిస్తే అలాంటి వారిని దేవుడు హెచ్చించే పరిస్థితులు కనిపించవు. ఎప్పుడైతే మనం తగ్గింపులోనికి వస్తామో, మన లోపాలను మనము ఎరిగిన వారముగా సరిచేసుకునే మనస్సు కలిగి ఉంటామో, హృదయపూర్వకంగా క్షమాపణను కోరుకోవడం అనేది చేస్తామో, అది మన జీవితాలను దేవుని ద్వారా పునరుద్ధరించబట్టకు సహాయపడుతూ ఉంటుంది. ప్రియులారా, ప్రభువు మన జీవితంలో పని చేయాలని కోరుకుంటున్నామా? దేవుడు మన జీవితంలో కార్యాలను చెయ్యాలి అని ఆశతో మనం ఉంటున్నామా? దేవుడు మన జీవితాన్ని పై పైకి తీసుకుని వెళ్ళాలి, ఉన్నతమైనటువంటి తన కృపతో మనల్ని నింపాలి అనేటువంటి వాంఛ కలిగి ఉంటున్నామా? అయితే తగ్గించుకోవడం నేర్చుకుందాము, వినయత్వాన్ని కలిగి ఉందాము. ప్రియులారా, వినయ విధేయతలతో మన జీవితాన్ని ప్రభు చేతులకు మనము అప్పగించుకుందాము. పరిశుద్ధ గ్రంథములో మనం చదవగలిగినట్లయితే గనక పరిశుద్ధ లేఖనాలు ఇలా తెలియచేస్తూ ఉన్నాయి. యెషయా గ్రంథము 57వ అధ్యాయము 15వ వచనము, మహాఘనుడును మహోన్నతుడును పరిశుద్ధుడును నిత్య నివాసియునైన వాడు ఇలాగూ సెలవిచ్చుచున్నాడు, నేను మహోన్నతమైన పరిశుద్ధ స్థలములో నివసించువాడను, అయినను వినయము గలవారి ప్రాణమును ఉజ్జీవింపచేయుటకును నలిగిన వారి ప్రాణమును ఉజ్జీవింపచేయుటకును వినయము గల వారి యొద్దను నలిగిన వారి యొద్దను నివసించుచున్నాను. దేవుని బిడ్డలారా, వాక్యాన్ని గమనించినట్లయితే మహోన్నతుడైనటువంటి దేవుడు, మహాఘనుడైనటువంటి దేవుడు ప్రియులారా ఎక్కడున్నారు అనంటే వినయము కలిగిన వారి ఎదుట, లేక నలిగిన హృదయము కలిగిన వారి యొద్ద, తగ్గింపు కలిగిన వారి యొద్ద ప్రభు ఉన్నారట. ఎందుకంటే వారిని ఉజ్జీవింప చేయడానికి, వారిని ప్రోత్సహించడానికి, వారిని బలపరచడానికి, వారిని పైకి తీసుకుని రావడానికి ప్రభు వారి యొద్దే ఉన్నారట. అంటే గర్విష్ఠులతో ప్రభు ఉండడం కంటే వినయ మనస్సు కలిగిన వారితో ప్రభు ఉంటున్నారు. దేవుని బిడ్డలారా, ప్రభు మన జీవితాల్లో కార్యాలు చేయాలి అనంటే, ప్రభు మన కొరకు పని చేయాలి అనంటే, మనను ఉజ్జీవపరచాలి అనంటే ఖచ్చితంగా మనము వినయ మనస్సు కలిగి జీవించాలి.
ఇంకొక మాట పేతురు పత్రికలోనే 5వ అధ్యాయము 7వ వచనంలో చదువుతున్నామండి. ఆయన మిమ్మును గురించి చింతించుచున్నాడు కనుక మీ చింత యావత్తు ఆయన మీద వేయుడి. మిమ్మును గురించి ఎవరు వారు? వినయము కలిగిన వారే. వినయము కలిగిన వారి పట్ల దేవుడు శ్రద్ధ కలిగి ఉన్నాడు అని వాక్యం తెలియచేస్తూ ఉంది. దేవుని బిడ్డలారా, మన పైన మనకు కలిగిన శ్రద్ధ కంటే మనం వినయ మనస్సు కలిగి ఉంటే మన పట్ల దేవుని శ్రద్ధ ఎంత గొప్పదండి, ఎంత గొప్పది. మీరు ఆలోచన చేయండి. పరిశుద్ధ గ్రంథములో చాలామంది భక్తులు మనకు కనిపిస్తూ ఉంటారు. వారేమీ వారి భవిష్యత్తు కొరకు ఆందోళన చెందిన వారు కాదండి. వారు దేవుని చేతికి తమను తాము అప్పగించుకున్నారు. చాలా వినయ మనస్సుతో వారు జీవించారు. దేవుడు వారి పట్ల ఎంత శ్రద్ధగా పనిచేశారండి. వారి కొరకు దేవుని ఆలోచనలన్నీ కూడా ఎంత చక్కగా ప్రభు నెరవేర్చినట్లుగా కనిపిస్తూ ఉంది. బైబిల్ సెలవిస్తుంది, మిమ్మల్ని గురించి ప్రభు చింతిస్తున్నారు కనుక మీ చింత యావత్తు ఆయన మీద వేయండి. అనగా మీ కొరకు దేవునికి శ్రద్ధ ఉంది. వినయం కలిగిన వారి పట్ల దేవుడు చాలా శ్రద్ధ కనబరుస్తూ ఉన్నారు. ఏది మన జీవితంలో చెయ్యాలో, ఏ రీతిగా మనకు సహాయపడాలో, ఏ రీతిగా మనను బలపరచాలో, ఏ రీతిగా మన జీవితాలకు మేలు కలుగు చేయాలో, ఇవన్నీ కూడా ప్రభు చూసుకుంటారు. అబ్రహాం భక్తుడు అదే చెప్పాడండి. నీ కుమారుని నాకు బలిగా అర్పించు అని చెప్తే ఎంత వినయ విధేయతలతో దేవునికి అప్పగించుకున్నాడు. కుమారుని తీసుకుని వెళుతూ ఉంటే తండ్రి గొర్రె పిల్ల ఎక్కడా అనంటే అబ్రహాం భక్తుడు చెప్పిన మాట, దేవుడే చూసుకుంటాడు. ఆ గొర్రె పిల్లను దేవుడే చూసుకుంటాడు. అనగా దీని గురించి మనం ఏం పట్టించుకునవలసిన అవసరం లేదు. అన్నీ ఆ శ్రద్ధ, ఆ యొక్క కార్యాలన్నీ దేవుడే చూసుకుంటాడు. ప్రియ దేవుని బిడ్డ, వినయపు మనస్సు కలిగి ఉందాము. గర్వాన్ని విడిచిపెడదాము. హెచ్చించుకునే స్వభావాన్ని విడిచిపెడదాము. మనము కఠినమైన మనస్తత్వాలు కలిగి ఉండకుండా కేవలం వినయ మనస్సు కలిగి ఉన్నప్పుడు, మనం అహంకారపు ఆత్మతో నింపబడకుండా తగ్గింపు ఆత్మను మనం కలిగి ఉన్నప్పుడు దేవుడు మన కొరకు చాలా అద్భుతంగా కార్యాలు చేస్తారండి. ఒకటి, ఆయన మనను లక్ష్య పెడతారు. మన కొరకు దేవుడు పోరాడేవారుగా ఉంటారు. అంత మాత్రమే కాదు, దేవుడు మనను పెంపొందించేవారుగా లేక మనను పునరుద్ధరించేవారుగా ఉంటారు. దేవుడు మన పట్ల శ్రద్ధ కలిగి కూడా ఉంటారు. కనుక ఈ ఉదయకాలం మనం అందరము ప్రార్థన చేద్దామండి. ప్రభువా, వినయ మనస్సు నాకు ఇవ్వండి అని వేడుకుందాం. దేవుని కృపలోనికి మనము చేరుకుందాం. దేవుడు మనను ఆ రీతిగా దీవించునుగాక. ఆమేన్.
పరిశుద్ధుడైన మా ప్రియ తండ్రి యేసయ్యా, మీకు వందనాలు చెల్లిస్తూ ఉన్నాము నాయన. ఈ వేకువజామున మీ పాదాలు పట్టుకొని మీకు మొరపెడుతున్నాం తండ్రి. ఒక మానవ స్వరం వినుట కంటే ముందుగా మీ స్వరాన్ని వినడానికి మాకు సహాయం చేస్తూ ఉన్నారు. మిమ్మల్ని దర్శించడానికి మాకు సహాయం చేస్తున్నారు ప్రభువా, మీకు స్తోత్రాలు తండ్రి. వాక్యంలో మాకు నేర్పించినట్లుగా వినయ మనస్సు మాకు అనుగ్రహించండి. అహంకారపు మనసు, గర్వపు మనసు కాకుండా ప్రభువా, హెచ్చించుకునే మనసు కాకుండా తగ్గించుకునే మనసు మాకు ఇవ్వండి తండ్రి. దేవా, మీరు మాకు వ్యతిరేకంగా పోరాడే పరిస్థితులు మా స్వభావాన్ని బట్టి మేము తెచ్చుకోకుండా వినయ మనస్సు ద్వారా ప్రభువా మా పక్షముగా మీరు పోరాడుటకు మేము వీలు కలుగునట్లుగా జీవింపచేయమని వేడుకుంటున్నాను. వాక్యం వినిన వారందరినీ కూడా వాక్యాన్ని బట్టి నడిపించండి దేవా. ఒకవేళ మాలో గర్వపు మనసు ఉంటే దాన్ని తొలగించుకొని మీ పాదాలు పట్టుకుని మా ప్రభువా వినయ మనస్సు కొరకు మేము ప్రయాసపడడానికి మాకు సహాయం చేయమని అర్థిస్తూ ఉన్నాను. ప్రతి ఒక్కరికి మేలు చేయండి నాయన. వారి వారి పరిస్థితుల్లో వారికి తోడుగా ఉండమని వేడుకుంటున్నాను. బలహీనులైన వారిని బలపరచండి దేవా, స్వస్థపరచండి తండ్రి. ప్రతి కుటుంబంలో మీ కార్యాలు జరిగించమని బ్రతిమలాడి వేడుకుంటున్నాను తండ్రి. నాయన, ఎవరైతే వారి వారి ఇబ్బందికరమైన పరిస్థితుల్లో మీ సహాయం కొరకు అర్థిస్తున్నారో వారిని జ్ఞాపకం చేసుకునండి. దైవ సేవకులను, వారి కుటుంబాలను దీవించండి ప్రభువా. వారికి అప్పగించిన పరిచర్యలో ప్రభువా నమ్మకంగా నడిపించండి. పరిస్థితులన్నిటిలోనూ కూడా వారిని బలపరచమని వేడుకుంటున్నాను, సహాయం చేయమని అర్థిస్తున్నాను తండ్రి. మీరే మహిమ పొందుకొనమని యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామమున ఈ ప్రార్థన మీకు సమర్పిస్తున్నాము తండ్రి, ఆమెన్. తండ్రి, కుమారుడు, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని సన్నిధి సదాకాలం మీతో ఉండునుగాక. ఆమెన్.